నమస్కారం, TRUTHNEWS కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. వందే మాతరం 150 ఏళ్ల ఉత్సవాలను ప్రారంభించిన మోడీ. ఈ సందర్భంగా స్మారక నాణెం, పోస్టల్ స్టాంపును ఆవిష్కరించిన ప్రధాని. సీఎం Chandrababu ను కలిసిన క్రికెటర్ శ్రీచరణి, మిథాలీ రాజ్. ప్రపంచకప్ గెలిచినందుకు శ్రీచరణికి శుభాకాంక్షలు తెలిపిన సీఎం. కాంగ్రెస్కు జనం కర్రు కాల్చి వాత పెట్టడం తథ్యం. సీఎం రేవంత్ సర్కార్పై బండి సంజయ్ తీవ్ర ఆగ్రహం. రేవంత్ రెడ్డికి ఓటమి భయం పట్టింది. కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్న వైసీపీ ఈ నెల 12న రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ర్యాలీలకు నిర్ణయం. ఇక డీటెయిల్స్ చూస్తే, భారత జాతీయ గీతం వందే మాతరం 150 వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఏడాది పాటు జరిగే ఉత్సవాలను ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన వందే మాతరం స్మారక నాణ్యం, పోస్టల్ స్టాంపును ఆవిష్కరించారు. ఈ గీతం దేశ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని, తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉందని ప్రధాని అన్నారు. ఈ కార్యక్రమంలో ఢిల్లీ సీఎం రేఖా గుప్తా, కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి Gajendra Singh Shekhawat, lieutenant governor VK Saxena పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ, నవంబర్ 7 ఒక చారిత్రాత్మకమైన రోజు. వందే మాతరం 150 ఏళ్ల మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ పవిత్ర సందర్భంగా కోట్లాది మంది భారతీయుల్లో కొత్త స్ఫూర్తిని, శక్తిని నింపుతుంది. వందే మాతరం అనేది కేవలం ఒక పదం కాదు, అది ఒక మంత్రం, ఒక శక్తి, ఒక కళ, ఒక సంకల్పం. ఇది మనల్ని మన చరిత్రతో అనుసంధానిస్తుంది. మన ఆత్మవిశ్వాసాన్ని పెంచి మనం సాధించలేని కల ఏదీ లేదని గుర్తు చేస్తుందని తెలిపారు. మాతృభూమి కోసం ప్రాణాలర్పించిన వీరులకు ఆయన నివాళులర్పించారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ, స్వాతంత్ర సంగ్రామానికి స్ఫూర్తినిచ్చిన గీతాన్ని స్మరించుకోవడం గర్వంగా ఉందన్నారు. ప్రాణత్యాగం చేసిన వేలాది మంది స్వాతంత్ర సమరయోధులు చివరిగా పలికిన మాట వందే మాతరం అయి ఉంటుంది. వికసిత భారత్ లక్ష్యాన్ని సాధించడానికి భారతీయులందరినీ ఏకం చేయగల శక్తి వందే మాతరానికి ఉందని అని అన్నారు. పౌరులు తమ గళంతో వందే మాతరం పాడి పంపేందుకు ఒక డిజిటల్ పోర్టల్ను కూడా ఈ సందర్భంగా ప్రారంభించారు.
साथियों, हर गीत, हर काव्य का अपना एक मूल भाव होता है, उसका अपना एक मूल संदेश होता है। वंदे मातरम का मूल भाव क्या है? वंदे मातरम का मूल भाव है भारत, मां भारती।
भारत की शाश्वत संकल्पना, वो संकल्पना जिसने मानवता के प्रथम पहर से खुद को घड़ना शुरू कर दिया, जिसने युगों युगों को एक एक अध्याय के रूप में पढ़ा, अलग अलग दौर में अलग अलग राष्ट्रों का निर्माण, अलग अलग ताकतों का उदय, नई नई सभ्यताओं का विकास, शून्य से शिखर तक उनकी यात्रा और शिखर से पुनः शून्य में उनका विलय, बनता बिगड़ता इतिहास, दुनिया का बदलता भूगोल, भारत ने ये सब कुछ देखा है। इंसान की इस अनंत यात्रा से हमने सीखा और समय समय पर नए निष्कर्ष निकाले। हमने उनके आधार पर अपनी सभ्यता के मूल्यों और आदर्शों को तराशा, उसे घड़ा। हमने, हमारे पूर्वजों ने, हमारे ऋषियों ने, मुनियों ने, हमारे आचार्यों ने, भगवंतों ने, हमारे देशवासियों ने अपनी एक सांस्कृतिक पहचान बनाई। हमने ताकत और नैतिकता के संतुलन को बराबर समझा और तब जाकर भारत एक राष्ट्र के रूप में।
భారత మహిళల క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలవడంలో భాగమైన తెలుగు క్రీడాకారిణి శ్రీచరణి భారత మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్తో కలిసి శుక్రవారం సీఎం Chandrababu ను ఆయన క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ప్రపంచ కప్ సాధించినందుకు శ్రీచరణిని ముఖ్యమంత్రి, మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. ప్రపంచ వేదికపై భారత మహిళల సత్తాను చాటి చెప్పారని, ఎంతో మంది యువ క్రీడాకారులకు శ్రీచరణి ఆదర్శంగా నిలిచారని Chandrababu ప్రశంసించారు. ప్రపంచ కప్ గెలుచుకున్న ఆనందకరమైన క్షణాలను, టోర్నీలోని అనుభవాలను శ్రీచరణి సీఎం Chandrababu, మంత్రి లోకేష్తో పంచుకున్నారు. అంతకుముందు విజయవాడ సమీపంలోని గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న శ్రీచరణికి ఘన స్వాగతం లభించింది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని చిన్ని, కార్యదర్శి సానా సతీష్, రాష్ట్ర మంత్రులు అనిత, సవిత, సంధ్యారాణి, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు తదితరులు ఆమెకు సాదర స్వాగతం పలికారు.
బీజేపీ సభలు, రోడ్ షోలకు పర్మిషన్లు ఇస్తే ఒక వర్గం ఓట్లు పోతాయనే భయం కాంగ్రెస్ పట్టుకుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇవాళ రహమత్ నగర్లో నిర్వహించబోయే ఆయన మీటింగ్కు పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో మరోసారి ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక అనుమతిని ఇవ్వడం లేదంటూ చెప్పడం ఏంటని ప్రశ్నించారు. తాము ఈ నెల 4న మీటింగ్ అనుమతి ఇవ్వాలని పోలీసులకు దరఖాస్తు పెట్టుకున్నామని, ఆ విషయంపై ఇప్పటిదాకా నాంచడం వెనుక ఉన్న మతలబు ఏంటని ధ్వజమెత్తారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఏకమై గేమ్ ఆడుతున్నాయని ఆరోపించారు. అందుకే బీఆర్ఎస్ సభలకు పర్మిషన్లు ఇస్తూ తమ సభలకు ఇబ్బందులు కలిగిస్తున్నారని ఫైర్ అయ్యారు. బీజేపీ సభలు, రోడ్ షోలకు పర్మిషన్లు ఇస్తే ఎక్కడ ఓ వర్గం ఓట్లు పోతాయనే భయం కాంగ్రెస్ పట్టుకుందని అన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లు ప్రతి విషయాన్ని గమనిస్తున్నారని, కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెట్టడం తథ్యమని బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఇవాల్టి ఈ ప్రెస్ మీట్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు తీసుకుంటారు. ఈ ప్రెస్ మీట్లో గౌరవ MLA, BJP deputy floor leader అసెంబ్లీలో శ్రీ పాయల్ శంకర్ గారు, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ మల్కా కొమరయ్య గారు, పార్టీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి శ్రీ ఎస్ కుమార్ గారు, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వేముల అశోక్ గారు, పార్టీ సీనియర్ నాయకులు శ్రీ గంగిడి మనోహర్ రెడ్డి గారు, నిర్మల్ జిల్లా అధ్యక్షులు శ్రీ రితేష్ రాఠోడ్ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి నేను సంగప్ప మరియు
సోలంకి శ్రీనివాస్.
సోలంకి శ్రీనివాస్ గారు ఉన్నాము.
వాళ్ళిద్దరు బాగా దోస్తులు కదా, ఎక్కువ ప్రేమ ఉంటే పేరు మర్చిపోతారు.
అదే ఇప్పుడు గౌరవ కేంద్ర మంత్రివర్యులు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు. మీ ముందు రావడానికి కారణం ఏంటంటే ఇవాళ సాయంత్రం మాట్లాడుకునే అవకాశం మాకు ప్రభుత్వం ఇవ్వలే, ఎన్నికల కమిషన్ ఇవ్వలే. స్వచ్ఛందంగా బాధ్యతాయుతంగా బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ కానీ పోలీస్ అధికారులు కానీ అధికార కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కొమ్ము కాస్తున్న విధానం నిజంగా చాలా దుర్మార్గము, సిగ్గుచేటు.
తెలంగాణ రాష్ట్రంలో అధికారం ప్రతిపక్షం కలిసి పనిచేస్తున్నాయి. పర్మిషన్లు కూడా వాళ్ళిద్దరికీ వస్తాయి. భారతీయ జనతా పార్టీకి పర్మిషన్లు ఇవ్వరు. తిట్టుకుని వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారు. నువ్వు నన్ను తిట్టు, నేను నిన్ను తిడతా. మధ్యలో బీజేపీ మాత్రం వద్దు. బీజేపీ వస్తే మళ్ళీ మనం తట్టుకోలేము. పర్మిషను మేము అప్లై చేస్తే ఇస్తారా ఇయ్యరా చెప్పరు. ఒకవేళ ఇస్తే మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు. ఇస్తే క్యాన్సిల్ చేస్తారు, ప్లేస్ మారుస్తారు, మళ్ళీ పర్మిషన్ ఇస్తారు, మళ్ళీ ప్లేస్ మారుస్తారు, లాస్ట్ పర్మిషన్ క్యాన్సిల్ చేస్తారు. లాస్ట్కు చివరకు మేము ఎట్టి బస్సులో పోతాము అని చెప్పి పోవడానికి డిసైడ్ అయ్యి అన్ని ఏర్పాట్లు చేసుకొని బయలుదేరే టైంకు మళ్ళీ పర్మిషన్ ఇస్తారు. ఈరోజు కూడా మేము 4th నాడు పర్మిషన్ అప్లై చేసినాం.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే పథకాలు ఆపేస్తామని అనడానికి రేవంత్ రెడ్డి అయ్యే జాకీరా అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి ఇంట్లో నుంచి డబ్బులిస్తున్నాడా లేదా ఆయన డబ్బులిస్తున్నాడా అని మండిపడ్డారు. ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నారని చెప్పారు. అది ప్రభుత్వం బాధ్యత అని రేవంత్ రెడ్డికి ఓటం భయం పట్టింది, అందుకే ప్రజలను భయపెడుతున్నాడని చెప్పారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండేండ్ల కాంగ్రెస్ అరాచక పాలనకు జూబ్లీహిల్స్ ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మరో మూడేండ్లు రాష్ట్ర ప్రజలు నరకేతన అనుభవించాలన్నారు. కేసీఆర్ 10 ఏండ్ల పాలనలో వికాసం, రేవంత్ రెడ్డి 2 ఏండ్ల పాలనలో అంతా విధ్వంసమని విమర్శించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక ముందు ఇచ్చిన ఒక్క హామీ కూడా రేవంత్ రెడ్డి అమలు చేయలేదని మండిపడ్డారు. రోడ్లన్నీ గుంతలమయమయ్యాయని, వీధి దీపాలు లేవని, కాంగ్రెస్ గెలిచిన తర్వాత కంటోన్మెంట్ నియోజకవర్గం నాశనమైందని ధ్వజమెత్తారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలిస్తే 6,000 ఇందిరమ్మ కట్టిస్తామని చెప్పారని, 23 కోట్ల స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టిస్తామని, డిఫెన్స్ భూములను రెగ్యులేట్ చేస్తామని చెప్పారని, ఆ హామీలన్నీ ఏమయ్యాయని ప్రశ్నించారు.
చివరికి ప్రజలతో కూడా ఏమంటున్నాడు, మీరు కాంగ్రెస్ కోటేయకపోతే మీ రేషన్ షాప్ బంద్ అవుతుంది, మీ పెన్షన్ బంద్ అవుతుంది. నీ అయ్యే జాగిరా, నువ్వెవరి బంద్ చేయడానికి? This is democracy. నీ ఇంట్లోకెళ్ళి ఇస్తున్నావా, నీ నాయన డబ్బులు ఇస్తున్నావా? ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తుంది, ఇది ప్రభుత్వం బాధ్యత. కానీ ఇలా ముఖ్యమంత్రి ఏంటంటే ఓటమి భయం పట్టుకున్నది, చెప్పుకోవడానికి ఏమీ లేదు. అందుకే ఇలా రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిల్ కు పాల్పడతా ఉన్నాడు, ప్రజలను బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో బెదిరింపులకు తావులేదు, స్కీములు బంద్ చేస్తా అని చెప్పడానికి అవకాశం లేదు. ఇది కేవలం నీ ఓటమి భయంతో, ఫ్రస్ట్రేషన్తో ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లాక్ మెయిల్ కు పాల్పడతా ఉన్నాడు. ఇవాళ జూబ్లీ హిల్స్ నువ్వు ఉరుకురికి పనిచేస్తున్నావు అంటే ఎందుకు చేస్తున్నావు? ఇంతకుముందు నువ్వు జూబ్లీ హిల్స్లో ఏం పనిచేయలే. నువ్వు ముఖ్యంగా అజరుద్దీన్ మంత్రి చేసినావు. 2 సంవత్సరాల నుంచి నువ్వు అజరుద్దీన్ని మంత్రి ఎందుకు చేయలే?
ఇలా నువ్వు బీఆర్ఎస్ ఒత్తిడిలో ముస్లిం మైనార్టీలకు మంత్రి పదవి వచ్చింది, బీఆర్ఎస్ ఒత్తిడిలో నేను ఎన్టీఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు, పీజేఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు, గిగ్ వర్కర్ల బిల్లు పెడతా అంటున్నావు, కొల్లూరులో పోయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రేషన్ షాప్ పెట్టి ఇనాగ్రేషన్ చేసి వచ్చినావు ఇమీడియట్గా పోయి. 7 రోజులు రేవంత్ రెడ్డి ఇలా గల్లీ గల్లీ మోకాళ్ళ మీద పాదయాత్రలు చేస్తున్నాడు, గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. ఎప్పుడైనా జూబ్లీ హిల్స్ ముఖం చూసినావా నువ్వు? ఇవాళ సినీ కార్మికులను, ఆ రోజు సినిమా యాక్టర్లను జైళ్ళలో పెట్టిన నువ్వు ఇవాళ సినీ కార్మికుల దగ్గరికి పోయి వంగి వంగి దండాలు పెడుతున్నావు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఎవరి వల్ల జరుగుతున్నాయి? ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఒత్తిడి వల్ల, బీఆర్ఎస్ గెలుస్తుందనే భయం వల్ల ఇవాళ నీకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. 2 సంవత్సరాలు ఇవేవి నీకు ఎందుకు గుర్తుకు రాలే? 2 ఏళ్లలో నువ్వు మైనార్టీలకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలే? ఎన్టీఆర్ స్టాచ్యూ బీఆర్ఎస్ ఎన్నో పెట్టింది. 70 అడుగుల ఎన్టీఆర్ స్టాచ్యూను ఖమ్మంలో పెట్టాం, కూకట్పల్లిలో పెట్టాం, బాన్సువాడలో పెట్టాం, ఎన్నో చోట్ల బీఆర్ఎస్ పార్టీ పెట్టింది. ఇవాళ రేవంత్ రెడ్డికి ఎన్టీఆర్ గుర్తొస్తుంది. మరి 2 ఏళ్ళకి ఎడమైనవు నాయన? జూబ్లీ హిల్స్ ఎన్నికలు వస్తే గుర్తొచ్చిన అది నీకు. మైనార్టీలు గుర్తొస్తారు, ఎన్టీఆర్ గుర్తొస్తాడు, పీజేఆర్ గుర్తొస్తాడు. మరి ఆ పీజేఆర్ కొడుకు
రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఆందోళనకు పిలుపునిచ్చింది. కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ నెల 12వ తేదీన రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాలు భారీ నిరసన ర్యాలీ నిర్వహించనున్నట్లు ప్రకటించింది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయాలని నిర్ణయించింది. ఈ మేరకు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో నిరసన ర్యాలీలకు సంబంధించిన పోస్టర్ను పార్టీ నేతలు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు, టీజీఆర్ సుధాకర్ బాబు, దొంతిరెడ్డి భీమారెడ్డి, మనోహర్ రెడ్డి, వంగవీటి నరేంద్ర, చంద్రశేఖర్ రెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలనే నిర్ణయం చాలా దురదృష్టకరం. మాజీ సీఎం జగన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలపై ముఖ్యమంత్రి CHANDRABABU కక్ష కట్టడం సరికాదని అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు. కొన్ని నిర్మాణాలు ప్రోగ్రెస్లో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నది. ఇది తప్పుడు నిర్ణయం. పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం మరో 2 రోజుల్లో ముగియనున్న నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఓటర్లకు పంచే తాయిలాలపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే ఎన్నికల్లో డబ్బు పంచేందుకు భారీ ఎత్తున డబ్బు నిల్వ చేశారనే సమాచారంతో ఇవాళ మోతీనగర్ పరిధిలో election flying squad BRS party మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఇంట్లో ఆకస్మిక తనిఖీలు చేపడుతున్నారు. దీంతో విషయం తెలుసుకున్న జనార్దన్ రెడ్డి తన ఇంటికి రాగా ఇంట్లోకి వెళ్లనివ్వకుండా పోలీసులు ఆయన అడ్డుకున్నారు. దీంతో జనార్దన్ రెడ్డి నా ఇంట్లో తనిఖీలు చేస్తూ నన్నే లోపలికి వెళ్లనివ్వరా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులే బ్యాగులను నా ఇంట్లోకి తీసుకెళ్లారని డబ్బులు పెట్టించారని ఆరోపించారు. ఎలక్షన్ కోడ్ అమల్లో లేని ప్రాంతాల్లో అర్థం లేని సోదాలు ఏంటని ధ్వజమెత్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుందని, ప్రభుత్వం తమపై కుట్రలు చేస్తోందని ఆరోపించారు. పోలీసుల తీరు నిరసిస్తూ మర్రి జనార్దన్ రెడ్డి అనుచరులు పార్టీ శ్రేణులు ఆందోళన దిగారు. దీంతో అక్కడ పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్లో వందే మాతరం 150 ఏళ్ల సంస్మరణోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని గేయ ఆలాపన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన కలెక్టర్ కీర్తి చేకూరి వందే మాతరం గీతం ప్రజల్లో దేశభక్తి, ఏకత్వం, త్యాగస్ఫూర్తిని నింపే ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ వందే మాతరం కేవలం గీతం కాదని భారతీయుల గౌరవం, అభిమానం, ఏకత్వానికి ప్రతీక అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పవిత్ర గీతాన్ని ఆలపిస్తూ స్వాతంత్ర వీరుల త్యాగాలను స్మరించుకోవాలని చెప్పారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా CHANDRABABU పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వందే మాతరం గీతాలాపన జరిగిందని తెలిపారు.
వెరీ గుడ్, చాలా బాగా పాడారు. మళ్ళీ చిన్నప్పుడు అందరూ thank you ma'am, good morning ma'am.
So మీకు అందరికీ thank you.
మీరు ఇచ్చినప్పుడు పూర్తి చేస్తే మేము కూడా చదివాం కదా. ఫస్ట్ తెలిసింది ఇచ్చారు, తెలియంది ఇవ్వలేదు. నాకు మొత్తం సాంగ్ రాదు, నేర్చుకోవాలి. మీరు ఎప్పుడు నేర్చుకున్నారు?
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.